అందరికీ నమస్కారం. నా పేరు సురేష్. విండో సీట్ వ్యూవింగ్కి స్వాగతం అండి. ముందుగా నా యొక్క ఛానల్ని నన్ను సపోర్ట్ చేసి నాకెంత ఆదరాభిమానాలు ఇస్తున్న నా 1000 మంది సబ్స్క్రైబర్లకు కూడా నా యొక్క ధన్యవాదాలండి. ఈ వీడియో ప్రత్యేకంగా పెడుతుంది కూడా నా సబ్స్క్రైబర్ల కోసమే. చాలా thanks అండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 7 నెలలు అవుతుంది. 7 నెలల్లో నాకు 1000 మంది సబ్స్క్రైబర్లు రావడమే నేను చాలా అనుకున్నాను. నాకు ఎవరు సబ్స్క్రైబ్, నా వీడియోలు ఎవరి వరకు రీచ్ అవుతాయి ఏంటి అనుకున్నాను. కానీ 1000 మంది సబ్స్క్రైబర్లు పొందాను. ఇంకా ఇంకా ముందు కూడా నా ప్రయత్నంలో ఇంకా నాకు సబ్స్క్రైబర్లు రావాలని, వస్తారని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం యూట్యూబ్లో నా యొక్క అనుభవాన్ని మీతో షేర్ చేసుకోవడం అండి. చెప్తున్నాను, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 7 నెలలు అవుతుంది. 7 నెలల్లో నేను పొందింది 1000 మంది సబ్స్క్రైబర్ని, 2000 watching hours, 2000 watching hours ఈ వీడియో చేస్తున్నప్పటికీ. అయితే చాలామంది యూట్యూబ్లో చేసే మిస్టేక్స్ అవన్నీ నేను గమనించాను. చాలామంది సక్సెస్ అయిన వాళ్ళ వీడియోస్ అయితే మనం చూసి, వాళ్ళ వీడియోలు చూసి లైక్లు, షేర్లు, కామెంట్లు చేస్తే సరిపోద్దండి. వాళ్ళు ఎలా ఎంతవరకు రీచ్ అవ్వారు అంటే మటుకు వాళ్ళు స్టార్టింగ్ వీడియోస్ చూడాలండి. అది చాలా తక్కువ మంది గమనిస్తుంటారు. అందుకే నేను ఏం చేశానంటే యూట్యూబ్లో నాలాగా కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళ వీడియోలని ఫాలో అవ్వడం, వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తూ వాళ్ళ వీడియోల్ని వాళ్ళ యూట్యూబ్ స్టైల్ని ఫాలో అవ్వడం నేర్చుకున్నాను. అంటే ఎలా చేస్తున్నారు వీళ్ళు, ఏం చేస్తున్నారని. చాలామంది ఎంత తక్కువ టైంలోనే సబ్స్క్రైబర్లు పొందుతున్నారు, చాలా తక్కువ టైంలోనే వాచింగ్ అవర్స్ని పొందుతున్నారు. అవన్నీ ఎలాగా యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ని పాటిస్తూ వీళ్ళు ఎలాగా ట్రై చేస్తున్నారు అనేది నేను గమనించానండి. సక్సెస్ అయిన వాడు ఎవడు ఇవేవి చెప్పడు, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పడు. చేయండి సక్సెస్ అవుతారు అంటాడా తప్ప ఇలాగా చేయండి అని ఎవరు అనరు. మనం ఏంటంటే మనతో పాటు కొత్తగా ఎవరైతే ట్రావెల్ అవుతున్నారో వాళ్ళు గమనిస్తూ ఉంటే సరిపోద్ది. వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళ ప్రయత్నం అంటే వాళ్ళలాగే చేయాలని కాదు, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం చూడ, వాళ్ళు చేసే వీడియోలోనే తెలుస్తుంది వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది. చాలామంది ఏంటంటే స్టార్టింగ్ చేయాల్సింది షార్ట్ వీడియోస్. షార్ట్ వీడియోస్ చేయడం వల్ల ఫస్ట్ కంటెంట్ షార్ట్ వీడియోస్ అండి. 10 మిలియన్ వ్యూస్ కావాలి షార్ట్ వీడియోస్ మీద 3 మంత్స్కి. 3 మంత్స్లో 10 మిలియన్ వ్యూస్ కంప్లీట్ అయిపోతే మోనిటైజేషన్ స్టార్ట్ అయిపోద్ది. లేదు 3 మంత్స్ అయిపోయింది షార్ట్ వీడియోస్ మీద 3 million views, 10 million views complete అవ్వలేదు అంటే watching hours 4000 watching hours, 1000 సబ్స్క్రైబర్లు. 1000 సబ్స్క్రైబర్లు దేనికైనా కామనే, దానికైనా దీనికైనా 1000 సబ్స్క్రైబర్లు కామనే.
10 మిలియన్ వ్యూస్కైనా 4000 వాచింగ్ అవర్స్ అయినా సబ్స్క్రైబర్లు కామనే. 1 ఇయర్లో అంటే మనం ఫస్ట్ స్టార్టింగ్ పెట్టిన వీడియో డేట్ నుంచి, మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన డేట్ నుంచి సంవత్సరానికి 4 million 4000 watching hours complete అవ్వాలి. అదనమాట. ఈ 3 మంత్స్కి లెక్కేసుకోకండి. ఈ 3 మంత్స్ స్టార్టింగ్ డేటే, 4000 వాచింగ్ అవర్స్ స్టార్టింగ్ డేటే, ఇదనమాట. ఇది మనం యూట్యూబ్లో చేయాల్సింది. చాలామంది చాలా పొరపాట్లు చేస్తున్నారు. ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేయగానే ఏదో మనం ఒక వీడియోని చాలామంది లైక్లు కామెంట్లు పెట్టగానే, అంటే ఒక వీడియో చర్రని రేజ్ అయిపోద్ది. ఒక్కొక్కరు అదృష్టం బాగుండి వీడియో పెట్టిన వెంటనే ఏదో ఓవర్ ఆలోచనలోకి వెళ్ళిపోయి ఉద్యోగాలు వదిలేస్తున్నారండి. నా వీడియోలు ఎంతమంది నాకు సబ్స్క్రైబర్లు వచ్చేస్తున్నారు, నేను వ్యూస్ వచ్చేస్తున్నాయి, నేను యూట్యూబ్లో డౌన్ డూమ్ అయిపోతున్నాను, ఉద్యోగాలు వదిలేయడం, మోనిటైజేషన్ కంప్లీట్ అవ్వకుండానే యూట్యూబ్ మీద పెట్టుబడులు పెట్టేయడం, డ్రోన్లని, తర్వాత ఈ గింబల్లని, స్మార్ట్ ఫోన్లు, కాస్ట్లీ కెమెరాలని, మైక్లని కొనేస్తున్నారు. అవన్నీ వద్దండి. అవన్నీ డబ్బున్నోళ్ళు పెద్ద పెద్ద ఇంటోళ్ళు ఎలా చేసుకున్నా పర్వాలేదు. వాళ్ళతో కంపేర్ చేసి చిన్న చిన్న కూలి పనులు చేసుకుని, ఇప్పుడు నేనున్నాను డ్రైవర్ ఉద్యోగం చేసుకుంటున్నాను, నాది లోవర్ మిడిల్ క్లాసు. నేను ఒక నెల సంపాదిస్తేనే కానీ ఇంట్లో జరగదు నాకు. అలాంటిది నేను అప్పులు చేసి యూట్యూబ్ కోసం అవి ఇవి పెట్టేస్తుంటే యూట్యూబ్ సక్సెస్ అవ్వకపోతే ఎలాగండి? సక్సెస్ అంటూ మనం మ్యాటర్ తీసుకోకూడదు ఇక్కడ. యూట్యూబ్ అనేది ఒక ప్రయత్నం, అది సక్సెస్ అవ్వలేదు ఫెయిల్యూర్ అయ్యింది అని అనుకోకూడదు. ఒక ప్రయత్నం మాత్రమే, ప్రయత్నం అవ్వలేదు ఇంకోసారి ప్రయత్నిస్తాం. అలాగ అనుకుంటేనే యూట్యూబ్ చేయాలి. ఏదో సక్సెస్ ఫెయిల్యూర్ అనుకునే మైండ్ సెట్ ఉంటే ఇలాంటివి ఏవి పనికిరాదండి. ఎందుకంటే ఇది నేను ఐదోసారి ప్రయత్నించడం యూట్యూబ్లో, ఇది మొదటిసారి కాదు. ముందు 5 సార్లు కూడా నాకు యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్లు అవి నాకు చెప్పేవాళ్ళు లేరు. నాకు తెలియక నేను ఏవేవో వీడియోలు చేసేయడం, సినిమా వీడియోలు డౌన్లోడ్ చేసి పెట్టేయడం, సినిమా సాంగ్లు పెట్టేయడం వల్ల కాపీరైట్ స్ట్రైక్లు అవి పడిపోయి నా ఛానళ్ళు ఆగిపోయినాయి. ఇప్పుడు నేను చేసే పనినే నమ్ముకొని చేసే పనిలో వీడియోలే పెడదాం, అందరూ చేసే పనినే పెడుతున్నారు కదా అని చెప్పి నేను అంతకుముందు టిక్టాక్లో నేను చేసే పనినే పెట్టుకుంటాను. నాది ఇప్పుడు ఏమైందో ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయి నేను యూట్యూబ్లో సినిమా వీడియోలు అవి పెట్టడం చేశాను. కాపీరైట్కి స్ట్రైక్ అయిపోయి ఇప్పుడు ఐదోసారి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాను. అదనమాట. ఏదైనా మీకు డౌట్లు ఉంటే కింద కామెంట్లో పెట్టండి. మీరు అడిగేది ఏదైనా ఉంటే దానికి నేను తగ్గట్టుగా రిప్లై ఇవ్వడమో వీడియో చేయడమో చేస్తాను. ప్రత్యేకంగా నేను ఇలాగే వీడియోలు చేయాలని లేదండి. నా కంటెంట్, నా ట్రావెల్ కంటెంట్, ఎంటర్టైన్మెంట్ని నేను ఇస్తూనే ఉంటాను. దానికి తగ్గ సమయం కుదరాలి. ప్రత్యేకంగా నేను చేయాలి అంటే చాలా మనీని వ్యత్యాసించాలండి.
ఎందుకంటే ఒక ఏదైనా ఈవెంట్ జరిగితేనే నేను అక్కడున్న ఎంటర్టైన్మెంట్ మీ ముందుకు తీసుకురాగలను. ఏదైనా ట్రావెల్ చేస్తేనే నేను అక్కడ ఉన్న కంటెంట్ని మీ ముందుకు తీసుకురాగలను తప్ప ప్రత్యేకించి ట్రావెల్ చేసి కంటెంట్ చేసి అంత ఇది ఇప్పుడైతే నాకు లేదండి. ఎందుకంటే నేను నా వీడియోస్ అన్నీ కూడా చాలా లేట్ లేట్గా వస్తూ ఉంటాయి. అదే కారణం. నేను ట్రావెల్ చేసేదాన్ని కంటెంట్ స్టార్టింగ్లో నేను సొంతంగా డబ్బులు పెట్టి ట్రావెల్ చేసి వీడియోలు తీసి పెట్టాను. అవి జనాల్లోకి రీచ్ అవ్వలేదు. అదనమాట. జనాల్లోకి రీచ్ అయ్యేంత వరకు కూడా మనం కొంత ఓపికగా చేయాలి. సంవత్సరం టైం ఉంది, చాలా ఎక్కువ టైము, తక్కువేం కాదు. కానీ ఎప్పుడు ఏదో ఒక వీడియో చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి, నేను దానికి సమాధానం చెప్తాను. యూట్యూబ్ కేవలం చదువుకున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు మాత్రమే చేయాలని లేదండి, ఎవరైనా చేయొచ్చు. యూట్యూబ్ అందరికీ ఉపయోగకరమైందే. కానీ ఏంటంటే మనం పెట్టే వీడియోలు మర్యాదపూర్వకంగా, గౌరవపూర్వకంగా ఉండేదై ఉండాలి. అంతే తప్ప కానీ దీంట్లో మనం పెట్టే వీడియోలు కాపీ రైట్కి కానీ, కాపీ రైట్ స్ట్రైక్కి కానీ, షార్ట్ పాలసీకి కానీ, రిపోర్ట్లకు కానీ, బ్యాడ్ కామెంట్లు కూడా కౌంటింగ్ అవుతాయండి మన వీడియో క్లోజ్ చేయటానికి కోసం. కామెంట్లు అంటే మామూలు కామెంట్లు కాదు, బ్యాడ్ కామెంట్స్ కూడా ఉంటాయి. దాన్ని కూడా అంటే మన వీడియో తప్పుడు వీడియో అయితే మట్టుగా మన కామెంట్లు కూడా యూట్యూబ్ వాళ్ళు చదువుతారండి. చదివి ఈ వీడియో సరైనది కాదు, మీకు రిపోర్ట్స్ వస్తున్నాయి, మీరు ఆ వీడియో డిలీట్ చేయకపోతే మీకు ఇలాగ స్ట్రైక్ పడుతుంది అని చెప్పి పెడతారు. స్ట్రైక్ వేసే అవకాశం ఉంటుంది. తర్వాత ఏదైనా టీవీలో వీడియోలు కానీ, సినిమాలో వీడియోలు కానీ, స్క్రీన్లో ప్లే అవుతుందని వీడియో తీసి పెట్టినా సరే మనకి కాపీరైట్ స్ట్రైక్ పడిపోద్దండి. అది పైరసీ కింద వస్తుంది. అస్సలు ఎవరు ఆ పని మట్టుకు చేయొద్దు. చాలామంది కొత్త సినిమాలకు వెళ్ళగానే వీడియోలు తీసి అప్లోడ్ చేసి పెట్టేస్తూ ఉంటారు ఏదో ఓవర్ థింకింగ్లో. నేను కూడా అదే మిస్టేక్ చేసి 3 మంత్స్ స్ట్రైక్లో ఉన్నాను. ఇప్పుడు స్ట్రైక్లో ఉండి వీడియో అప్లోడ్ చేశాను. 3 మంత్స్ స్ట్రైక్లో ఒక స్ట్రైక్కి 3 మంత్స్ టైం ఉంటుంది. ఈ టైంలో 3 సార్లు కానీ అదే సేమ్ వీడియోలు కానీ పెట్టాను అనుకోండి, ఫస్ట్ వీడియోకి ఫస్ట్ ఒక స్ట్రైక్ పడుతుంది. అలాగా ఇంకో 2 వీడియోలు కూడా అలాంటివి పెట్టినట్టు మటుకు ఛానల్ క్లోజ్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు నేను స్ట్రైక్లో ఉన్న చేసిన వీడియో ఇది, ఫస్ట్ అటెంప్ట్లో ఉన్నాను. ఇంకో 2 అటెంప్ట్లు కానీ ఏదైనా టీవీలో వీడియోలు కానీ అవి కానీ పెట్టేసానంటే నా ఛానల్ నేను చేసిన ఈ 7 నెలల ప్రయత్నం అంతా కూడా వృధా అయిపోద్ది. మళ్ళీ మొదటి నుంచి ప్రయత్నించాలి. అదనమాట. నేను 7 నెలల ప్రయత్నంలో ఇప్పటి వరకు వచ్చాను. నేను పెద్ద ఏం చదువుకోలేదండి, పెద్ద నాలెడ్జ్ ఏం లేదు నాకు. ఏదో నాకున్న ప్రయత్నం చేస్తున్నాను, నలుగురిని చూసి చేస్తున్నాను.
అదనమాట. ఇప్పుడు నా పని, ఇప్పుడు నేను చేసేది డ్రైవర్ ఉద్యోగం. దీన్ని నేను కారులో చేస్తున్నాను. ఇది అవకాశం ఉన్న వరకే నేను ఎక్స్ప్లోర్ చేయగలను తప్ప ప్రతిదీ నేను ఎక్స్ప్లోర్ చేసి పెట్టడానికి నాకు కుదరదండి. ఎందుకంటే పెద్దింటి వాళ్ళ దగ్గర పనిచేసేటప్పుడు మన పరిమితిలో మనం ఉండి వీడియోలు చేయాలన్నమాట. అదే ప్రతి దగ్గర మనం కరెక్ట్గా అందరూ ఉంటుండగా చేయడం లేదు. మనం కొంచెం ముందుగా కొంచెం ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలీదు. అప్పుడు మనకు అవకాశం ఉంటే అన్ని రకాలుగా మనం ప్రయత్నం చేయొచ్చు. ఓకే అండి, ఇప్పుడు ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు నాకు అందరికీ ధన్యవాదాలండి, చాలా ధన్యవాదాలు. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు కానీ యూట్యూబ్లో కొంత డౌట్లు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కింద కామెంట్లో పెట్టి అడగండి. నేను వాళ్ళకి కింద టైప్ చేసి రిపీట్ చేయడమో, టైప్ చేసి చెప్పడమో, లేదంటే దానికి సపరేట్గా ఒక వీడియో చేయడమో చేస్తాను. ఎందుకంటే నేను 1000 సబ్స్క్రైబర్లు పొందిన అంటే వెంటనే పొందలేదండి, వెంటనే పొందలేదు, 7 నెలలు పట్టింది టైము. ఇప్పుడు నేను ఇంకో ఛానల్ మొదలుపెట్టే ఆలోచనలో ఉన్నాను. తక్కువ టైంలో సబ్స్క్రైబర్లు పొంది గ్రోత్ అయ్యేలాగా దాన్ని కూడా జనాలకి చెప్పేలాగా ఆలోచనలో ఉన్నాను. అది ముందుకు తీసుకెళ్తాను ఆ ఆలోచన కూడా. దయచేసి ఈ వీడియో చూసినందుకు కూడా అందరికీ ధన్యవాదాలండి. ఉంటాను.